హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి మైసూర్లో సెకండ్ డే అండి. ఈరోజు అయితే మైసూర్ నుంచి అయితే ఊటీ అయితే వెళ్తున్నామండి. రూమ్ అయితే వెకేట్ చేద్దామనేసి నిన్న సాయంత్రం 3 గంటలకైతే దిగాము. నెక్స్ట్ డే మార్నింగ్ 11కి అయితే ఖాళీ అయితే చేసామండి. అలా అయితే అందరూ స్నానాలు చేసి రెడీ అయితే ఈ విధంగా సింపుల్గా అయితే రెడీ అయ్యామండి.
ఓరే ఓరే, దాన్ని బతకనీరా.
మా హస్బెండ్ అయితే బెంగళూరులో టైం లేదని అయితే షేవింగ్ అయితే చేసుకోలేదండి. అందుకనేసి అయితే షేవింగ్ చేసుకోవటానికి అయితే వెళ్ళారు. వాళ్ళతో పాటు మా పిల్లలు కూడా వెళ్ళారండి. వీళ్ళు కూడా వెళ్ళేసి మ్యాంగో యాపిల్ జ్యూస్ అయితే తెచ్చుకున్నారండి. మ్యాంగో అయితే తాగారు, యాపిల్ జ్యూస్ అయితే అక్కడే పడేశారు. ఇంకా పడేయటం ఎందుకనేసి అయితే నేను తాగలేక కక్కలేక అయితే చిన్నగా అక్కడ విండో అయితే కూర్చొని తాగుతూ ఉన్నానండి పొద్దు పొద్దున్నే. ఇంకా టిఫిన్ తినేసి బయలుదేరదామనేసి అయితే బయటకు అయితే వచ్చామండి. ఇక్కడ ఇంకా రోజు ఆ ఇడ్లీ దోశ తిని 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 అసలు బోర్ అయితే కొడుతుందండి. రోజు ఇడ్లీ దోశ ఇవంతా తినేసి అయినా తప్పదు కదా, ఇంకా అవే తినేసాము. మా ప్రణతం మేము వాళ్ళ నాన్న దగ్గర, మా శ్రీహాన్ కూడా వాళ్ళ నాన్న దగ్గరే ఉంటున్నాడు ఈ మధ్య. నాన్న నాన్న నాన్నే గలరిస్తున్నాడు, అమ్మ దగ్గరికి అయితే అస్సలు రావటం లేదండి. మా ప్రణతికి నచ్చిన టిఫిన్ ఏంటంటే ఇంకా పూరిని, ఆ పూరిని అయితే కొంచెం పొట్ట నిండా తినేస్తుంది. మా హస్బెండ్ ఏమో ఇడ్లీ వడ తీసుకున్నారండి. మా ప్రణతి అయితే పూరి తీసుకుంది, నేనైతే దోశ తీసుకున్నానండి, మసాలా దోశ. ఇక్కడ ఇవైతే బాగున్నాయి కానండి, కర్రీస్ అయితే బాగలేవండి. ఇడ్లీ దోశ ఇలాంటివి అయితే పూరి బాగున్నాయి కానీ చట్నీసే అంత టేస్ట్గా అయితే లేవు. మా వాడికి అక్కడ దానిపైన పిక్చర్లో న్యూడిల్స్ కనిపించాయండి. ఆ న్యూడిల్స్ని చూసి మ్యాగీ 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 అనేసి అయితే ఓ మేము తినే వరకు అయితే ఏడ్చాడు వాడు. అసలు ఇంకా టిఫిన్ కూడా అయితే తినలేదండి, ఆ మ్యాగీ కోసమే ఏడ్చాడు. తినేసాకైతే ఒక కప్పు కాఫీ కూడా అయితే తాగేసాము. వెదర్ కూల్గా ఉంది కదా అనేసి. టిఫిన్ అయితే టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి, రీజనబుల్కే దొరికాయి. బట్ మా వాడికే తినలేదని నాకే ఒక బాధ అయితే వేసిందండి. తినకుండా అసలు ఆ డే మొత్తం అలానే ఉన్నాడు. తర్వాత అయితే కాఫీ తాగామండి. మా పిల్లలు కూడా అయితే, మా ప్రణతి కూడా అడిగింది కానీ మా ప్రణతికి ఇవ్వలేదు. మా వాడు పాపం టిఫిన్ తినలేదు కానీ అయితే కొంచెం అయితే కాఫీ అయితే తాగిచ్చాము. వాడు కాలుతున్నా కూడా ఉఫ్ ఉఫ్ అని ఊరుకొని మరి అయితే తాగుతున్నాడండి వాళ్ళ నాన్న దగ్గర. నాన్న కుట్టయిపోయాడు.
ఆ హోటల్ వాళ్ళు కూడా మా వాడు పెట్టే పేచీకి చూసైతే నవ్వుతున్నారండి. ఇప్పుడు లేదయ్యా, సాయంత్రం రాయా, స్నాక్స్ టైంలో దొరుకుతుంది అనేసి అయితే చెప్పారండి. అయినా వాడికి తెలియదు కదా, వాడైతే ఊరుకోలేదు, ఇంక ఏడుస్తూనే ఉన్నాడు. ఇంక అట్లా చేసి ఇట్లా చేసి ఏడుపు అయితే మానిపించేసామండి. ఇంకా రూమ్ అయితే వెకేట్ చేసి ఇంకా కిందికైతే వచ్చేసి లగేజ్ అంతా అయితే సదురుకున్నామండి. బ్యాగ్స్ మాత్రం మామూలుగా లేవండి. వచ్చేటప్పుడు ఎన్ని బ్యాగ్స్ వచ్చామో అసలు వెళ్ళేటప్పుడు అన్ని బ్యాగ్స్ అయితే వెళ్తున్నామండి. మా వాడు కారు ఎక్కగానే ఇంకా నిద్రైతే వచ్చేసిందండి. ఇంకా ఊటీకి అయితే ఇక్కడ మైసూర్ నుంచి 60 కిలోమీటర్స్ 70 కిలోమీటర్స్ అయ్యండి. అయితే ఇదంతా ఘాట్ రోడ్ కాబట్టి టైం అయితే చాలా పట్టేసిందండి మాకు. ఆటోమేటిక్గా మేము 11 గంటలకి ఎప్పుడు బయలుదేరాము. కానీ ఊటీకి మేముండే రిసార్ట్కి వెళ్ళేసరికి మాకు ఆల్మోస్ట్ 3 అయితే 2.5 టైం పట్టిందండి. అక్కడక్కడ ఆపుకొని చలి కదా, పిల్లలను చూసుకుంటూ వెళ్ళేసరికి ఆ టైం అయితే పట్టేసిందండి. ఇక్కడ ఘాట్ రోడ్ అసలు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నైట్ టైంలో అయితే ఇక్కడ వెళ్ళలేమండి, డే టైంలోనే జర్నీ చేయాలి. ఒకళ్ళు అర కూడా అయితే రాలేరండి. ఇలా 2 ఫ్యామిలీస్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళొచ్చు. చుట్టుపక్కల చెట్లు, అసలు ఊటీ ప్లేస్ అయితే అసలు చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది చూడటానికి. అసలు రెండు కళ్ళు చాలా లేదు. అయితే చిన్న రిక్వెస్ట్ అండి, చిన్న పిల్లలు తీసుకుని వెళ్ళే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే వాళ్ళకి కావాల్సిన స్వెటర్స్, జెర్కిన్స్, హ్యాండ్ గ్లోజెస్, కాళ్ళకి వేసుకునే సాక్స్లు ఇవన్నీ అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే అక్కడ చలి అంత బాగా ఉందండి. మేము ఊటీ అంటే ఏంటో అనుకున్నాం, కానీ అక్కడికి వెళ్ళాక మాకు మేము అనుకున్న దానికంటే కూడా అంత బాగా ఉందండి. ఊహకి అందని విధంగా అయితే ఉందండి. పిల్లల్ని అయితే అలా బాగా అన్నీ తీసుకొని వెళ్తే వాళ్ళైతే ఎంత చలి ఉన్నా తట్టుకోగలుగుతారు. పెద్దవాళ్ళం అసలు మేమే చలి తట్టుకోలేకపోయామండి. ఐస్ క్యూబ్స్ ఉన్నట్టే ఉన్నాయి, చేతులు గడ్డలు కట్టిపోతున్నాయి, కొంగలు పోతున్నాయి. తినటానికి అసలు చేతులు కూడా రావటం లేదండి, అంత చల్లగా ఉంది, చల్లగా అయితే ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క హోటల్లో కానీ రూమ్లో కానీ హీట్ వాటర్ కంపల్సరీ అండి. వాష్రూమ్కి కూడా హీట్ వాటర్ కంపల్సరీ. వేడి నీళ్ళు లేనిదైతే అస్సలు పనే జరగదండి. ఇక్కడ ఈ ఫారెస్ట్లో యానిమల్స్ కూడా అయితే ఉన్నాయండి. ఒక 40-50 కిలోమీటర్స్ నుంచే ఫారెస్ట్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఘాట్ రోడ్డు సింగిల్ రోడ్డేనండి, డబల్ రోడ్డు కూడా అయితే లేదు. జాగ్రత్తగా అయితే చూసుకుంటూ వెళ్ళాలి.
ఏం కావాలి? కీయలా? నీకు ఎక్కడ పోయినా కీలే కావాలనా? ఊర్లో మద్రగా లేవా కీయలు మనయి? కీయల కోసం దూరం వచ్చినవారా? డీర్సా? డీర్స్ పోయినాయమ్మా.
చట్నీ ఆ ప్లాన్ చెప్పింది నువ్వా నేనా? పప్పుల పొడి మీ ఇంట్లో పప్పుల పొడి ఉందా అన్నాడు. ఆ ఉంది అన్న. అయితే కొంచెం పప్పుల పొడి తీసుకొని రా అన్నాడు.
చట్నీ చేయని రాదన్నప్పుడు నీకు ఆల్టర్నేట్ ఏమన్నా ఉపయోగం ఉండాలి కదా.
ఏ పికాక్ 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 ఓ లోపల అల్లాడింది గ్రీన్ కలర్.
అది కాదు, నీకు రాదు అన్నప్పుడు చెప్పు సూర్య, ఆల్టర్నేట్ ఏమన్నా ఆలోచించాలా లేదా అప్పటికప్పుడు?
పోయిందమ్మా. నువ్వు అప్పుడే పచ్చడి పచ్చడి రోడ్డు పచ్చళ్ళు అని చూడమంటే నాకు అసలు ఆ రోజు నూరనే రాదు. ఏం రోడ్డు పచ్చడి నూరాలి?
నేర్చుకోవాలా? బడి పోతావా?
బడిగడ పోతావా?
ఆ, వద్దులే.
వదిలే.
ఊర్లో అంకుల్ వచ్చిన తర్వాత బర్త్డే అంటేనే
రా రా, ఒక హాలిడే. ఒకరోజు అమ్మ హాలిడే, ఒకరోజు నాన్న హాలిడే, ఒకరోజు వాళ్ళు ఇచ్చుకున్న హాలిడే, ఒకరోజు అంకుల్ హాలిడే, హాలిడే మీద హాలిడే.
వదిలేయడమే. అంకుల్ కూడా పోతాడు ఇంకా. అంకుల్ శనివారం పోతాడు మళ్ళీ. శనివారం మళ్ళీ ఆదివారం మీద టూర్ తీసుకుని పోతాం.
ఈసారి బెంగళూరులోనే అదొక టూర్.
ఈసారి అటు పోదాం.
వండర్లా పోదాం టూర్.
వండర్లా పోదాం అసలు. వాడు ఆడుంటాడు.
అదిగో ఎలిఫెంట్ రాయ్.
అది మామూలు పెంచుకునే ఏనుగు.
అదిగ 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 అదిగ. మనిషి కూడా ఉన్నాడు.
మంచిగా మామిడి ఉన్నాడు.
ముసలి ఏనుగు పాపం నడలేకపోతుంది.
ఊరికే ఏదో ఒక ముసలితో
ముసలి ఏనుగు. వజ్రాలు బలగట్లేదు.
చాలా పెద్ద డేంజర్ అది.
యాక యాక.
అదే నువ్వు.
యాక్ యాక్.
అందుకనే పెద్ద డేంజర్ తెలుసు అది.
అలాంటిది ఒక్కటి పెంచుకోవాలి మళ్ళీ, నాకు భలే ఇష్టం.
పెంచుకుంటే అది ఏమో.
పెంచుకో నువ్వు, అన్ని పెంచుడే.
అదిగో చూడు.
వెహికల్స్ ఆగిపోయినాయి.
నిజంగా భలే ఇష్టం.
ఒరే, ఆ బండి వాడు వస్తే చిన్నగా వస్తాడు.
అర్రే, దాటిపోతుంది అయ్యో.
అందుకే ఆగారు, లేకపోతే భలే ఉంది మళ్ళీ.
రానా బఫెల్లోనా?
నిజంగా అలాంటి జీవితాలు ఒక్కటి పెంచుకోవాలి.
లేదు, అది ఏమైందో తెలుసా, మేము లాస్ట్ టైం శబరిమల పోయినాం కదా,
అదో పుడతాడు తలతోటి.
ఏదో కారును కొడితే అది కారు కూడా ఢీ కొట్టి కింద పడితే ఏది?
అంతెందుకు మళ్ళీ అలా ఎద్దు ఒకటిలా కారు ఎత్తేసింది తెలుసా, అది లోపల వాళ్ళు దిగ కూడా దిగలా.
అది చచ్చిపోయింది, ఆ కారు యాక్సిడెంట్ అయింది అప్పుడు.
దీనికి ఏం కాల, దీన్ని వదిలి తప్పించుకొని వచ్చింది. ఇది సుమోనో స్కార్పియో కారు కొమ్ములతో ఎత్తిపోయి నూకింది.
దాని సినిమా
వస్తే భయపడుతుంటాం.
ఎద్దును కూడా చూపించేశాను.
అన్నీ చూపిస్తావు.
అది పోయింది ఎద్దా అది?
యాక్ యాక్ యాకు ఇవన్నీ నోట్ చేసుకోవాలి.
వైఫర్ యాకు నువ్వు కనిపించిన ఎలా చెప్తా ఉన్నాడు.
ఇంకోటి కనిపిస్తుంది, అందుకని మళ్ళీ స్లో అయిపోయారు మనుషులు.
ఇవన్నీ నోట్ చేసి పెట్టుకోవాలి. మామిడికి ఏమేమి చూపించాను.
అది అందుకని ఊటీకి అందాలు.
నోట్ చేయి.
నువ్వేం చేసావంటే పెళ్ళైన తర్వాత
ఇది చూపించాను.
అదిగో అదిగో deer, right side.
D for deer Anu.
వాడు ఎటు చూస్తే ఎటు వస్తాడు.
అది అక్కకెళ్ళి చూడయ్యా, అక్కకెళ్ళి అక్కకెళ్ళి చూడు. కూర్చోనా పడతావు బ్రేక్ వేస్తే.
వెనక్కి
ఇందాక మంకీస్ కీయలు అందుకే ఎలిఫెంట్ కూడా నన్ను అయితే టైగర్ కూడా బొమ్మ టైగర్ చూపించా.
కన్నులలోన
బొమ్మ టైగర్ చూపించావా
వాళ్ళు కూడా చూపించారు,
నువ్వు?
చూసారా? వాళ్ళు కూడా చూపించారంట.
Mustafa Mustafa don't worry Mustafa,
నువ్వెవరు చూపించావు Pranathi?
కాలం నేనేస్తా ముస్తఫా,
మారుతి 800 వేసుకొచ్చింది చూడు,
పోయింది స్వామి, అది ఒక రేంజ్ లాగుద్ది. అంటే ఇల్లు అంతా కండిషన్లో పెట్టుకుంటారులే సూర్య బండిలో.
ఏమైడే డే కాలం పడినో డే
ఎక్స్ట్రాగా వేసుకొచ్చాడు.
చెప్పే ఫ్రెండ్షిప్
డిఎస్ఐ
వాడిపోనిది స్నేహం ఒక్కటే, వేడిపోనిది నీడ ఒక్కటే,
ఇటు
ఎందుకు ఆపిండ్రు స్వామి?
అద్దంలో లేని ఫ్రెండ్షిప్
మరి వాళ్ళు ఆడ పడితే ఆడ ఆపితే వాళ్ళు ఫోటోలు తీసుకోవడానికి ఎందుకు కాదు చెప్పింది.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాడిపోనిది ఫ్రెండ్
అది
నాకా
ఒక్కడే.
Finger finger
లేదు
టైగర్
బాగుంటుంది సూర్య,
బాగుంది తెలుసు.
ఇది దట్టమైన అడవి సూర్య అది చెప్పాలంటే.
ఒక రకంగా
మామూలుగా అయితే అంత ఈజీ కాదు అవన్నీ.
పెద్ద దుక్కులే కదా.
కొండ ఎక్కి మళ్ళీ స్మెల్ వస్తున్నట్టుంది లైట్గా. ఏడన్నా కొంచెం గ్యాప్ ఉంటే ఆపలేదని బెటరు.
ఇది స్ట్రైట్ రూట్ ఉంది ఇంకా.
ఇక్కడేమో తిక్కర కుదురుతుంది వెదర్.
ఏం చేయమంటావు చెప్పు? తీసుకుని నీకు ఏది కావాలంటా నువ్వు చెప్పండి.
పోత కప్పలా ఉంది.
మనం దారి పొడుగున ఊటీ అనుకుంటే వెళ్తున్నాం మనం.
ఎక్కి ఎక్కి ప్రాణం పోతుంది కదరా స్వామి
సినిమాలో చూపించేది ఇదే వాళ్ళు.
ఏంటిది కదా,
అనుకుంటాను అనేసి.
కలర్ఫుల్ ఇల్లు.
అది చూడగానే మంచిగా కనపడుతున్నాడు.
కనపడతా చూడవమ్మా, ఇటు తీయరాదు. మరి I phone
మర్చిపోయాం మళ్ళీ అదేంది S24 దేంట్లో దాని 100 megapixel camera, 100x zoom, 100 megapixel 100.
మళ్ళీ నేను మా వాడు తీసిండు ఏదో వాడు అసలు లాస్ట్లో ఏముందో కూడా కనిపిస్తుంది అది.
వాడు మొన్న చంద్రుడి మీద కూడా కనిపిస్తుందంట.
చంద్రుడి ఏం కనపడుతుంది?
నిజంగా చూపిస్తున్నారు, ఏదో క్లియర్ కనిపిస్తుందంట.
వాడు చదువుతారులే. టీ తాగుదాం ఉండరా ఇటు ప్లేస్లో. చాక్లెట్స్
ఇదిగోండి ఫ్రెండ్స్, ఊటీకి దగ్గరలో అయితే వచ్చాము. ఒక ఊటీనే ఒక 50 కిలోమీటర్స్ ఉంది మేము పోయే రిసార్ట్కి అయితే.
దగ్గర కాదు ఊటీ.
చలి మాత్రం మామూలుగా లేదండి బాబు. మరి ఏ సీజన్లో అయినా ఇలానే ఉంటుందంట. ఇక క్యారెట్స్ ఇక్కడే అంట వచ్చేది. ఇక కోస్తున్నారు, అమ్ముతున్నారు. చలండి బాబు, ఫుల్ చలండి బాబు. ఇక్కడ టీ కోసం అయితే ఆగామండి, ఫుల్ చలి ఉంది. ఓ ఫుల్ చల్లండి బాబాయ్, చేతులు వణుకుపోతున్నాయి. ప్రణతి స్వెటర్ తీసారా? స్వెటర్ ఇప్పానా? ఇప్పుతా ఇప్పుతా, తీస్తా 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 తీస్తా. ఫుల్ చల్లండి, ఒక పక్క వర్షం. మరి డైలీ వర్షం ఇలా పడుతుందో తెలీదు. ఇదిగోండి తమిళనాడు టీ. ఆగా కింద పడతాయి నాన్న రాని, నాన్న బ్రెడ్ తెస్తా అన్నాడు.
ఇది తీసి. ఇది లేదు, లోపల తింటావా? వాసన వస్తుంది. వానకి దిగుతాను కార్లో ఉన్నప్పుడే కూర్చొని తీసుకున్నాను.
అమ్మి కరెక్ట్ సరిపోద్ది స్వెటర్, బాగా మందపాటిది అందుకన్నా కూడా.
కార్లు కావాలా?
మాడేసుకుని కమ్మని
అన్నీ అయిపోయాయి. రెండు కారు.
ఇక్కడైతే పిల్లల కోసం అయితే ఇక్కడ కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నామండి. బిస్కెట్లు అలా జాలీగా తినుకుంటూ పోవచ్చండి. తలా ఒక లాలీపాప్, అలాగే కొంచెం కారాలు, స్నాక్స్ అయితే కొన్ని తీసుకున్నామండి. టీ కూడా అయితే తాగేసాము. చూసారు కదా ఎంతటి వెదర్. ఊటీ అయితే చూడవలసిన ప్లేస్ అండి, అసలు చాలా బాగుంది. హౌసెస్ కూడా కలర్ఫుల్గా అయితే భలేగా ఉన్నాయి. ఇక్కడ సినిమా షూటింగ్స్ జరిగే ప్లేసెస్ కూడా అయితే ఉన్నాయండి. ముందు ముందు చూడండి, కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళాము, కొన్ని అయితే చలికి తట్టుకోలేకైతే వచ్చేసామండి. ఇక్కడైతే వెజిటేబుల్స్ కూడా క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, క్యాబేజీ ఇవైతే ఇక్కడ పండిస్తారంటండి. ఇక్కడ టీ ఆకు అవంతా పండించి టీ ఆకుతో అయితే ఇక్కడ కాఫీ పొడి, టీ పొడి, మసాలా టీ అసలు ఎన్నెన్నో చేస్తారండి. టేస్ట్ కూడా అయితే చాలా బాగున్నాయి.
నువ్వు చేస్తావు ఇక్కడ
వేడి నీళ్ళు మాత్రం ఇలా పోయగానే అలా అయితే చల్లారుతున్నాయండి.
వద్దు అంటే వెళ్ళిపోయిన బాగా రావద్దు రావద్దు అంటే
అసలు గీజర్ వేసుకోవాలంటే మినిమం 2 గంటల ముందే వేసుకోవాలి.
ఏసీ కావాలా?
అంత వేసుకున్నా కూడా చల్లగానే వస్తున్నాయండి,
ఏసీ అమ్మి
డోర్లు తీసుకుంటే ఏసీ.
అంత చల్లగా అయితే ఉంది.
గీజర్ వేస్తే బెటర్. ఇప్పుడు
గీజర్ కావాలి మాకు.
అయితే ఇప్పుడు ఈ కాలం రావటం కంటే కొంచెం సమ్మర్లో వస్తే బెటర్
గీజర్ కాదు, గీజర్ కావాలి.
గీజర్
అండి. ఇంత చలి అయితే ఉండదనుకుంటా. అంటే ఇప్పుడు కొంచెం వర్షాకాలం కదా, అందుకనేసి మేబీ చలి చాలా ఎక్కువ ఉంది. సమ్మర్లో వస్తే బెటర్, అప్పుడు కూడా చాలా బాగుంటుంది.
ఏదో ఒకటి మాకు వేడిగా ఉండేది కావాలి.
ఎండ ఉంటుంది, ప్లస్ సాయంత్రం వేళల్లో ఇలా
నీకు అర్థమైంది కదా.
మేఘాల పెట్టు గీజరు.
మంచు పడతా స్నో పడతా ఉంటుందండి, అప్పుడైతే బాగుంటుంది.
గీజర్ అయినా హీటర్ ఎప్పా రెండొకటే.
అదే మేము మేఘాల పెడితే
ఇదిగో చాలా ఉన్నాయి చాక్లెట్ ఫ్యాక్టరీ,
చాక్లెట్ ఫ్యాక్టరీస్ అబ్బా,
అన్ని చాక్లెట్ ఫ్యాక్టరీ అంట.
వైన్స్ కూడా ఉన్నట్టున్నాయా?
అంటే తాగొద్దమ్మా సాయంత్రం.
అదే వేడి వేడి
అవి చాక్ వైనా లేకపోతే ఇవి ఉంటాయి చూడు, చాక్లెట్ లిక్విడ్ ఒకటి ఉంటుంది మళ్ళీ.
క్రీమ్ లిక్విడ్ అన్నావు, అదే అదే బ్లాక్ లిక్విడ్ ఇలా చాక్లెట్ క్రీము అదేమో.
అదే లేకపోతే అర్థం కాదు. వాటిలో పేర్లు వాటిలో
ఇడియోదేమే
తీస్తున్నా మామ.
నన్ను కూడా అట్నే ఈ సూర్య నన్ను
ఏం మామ? ముందు కూడా తీస్తున్నా.
తీపిరా ఇడియో మెమరీస్ ఉంటాయి.
మరి రూటు రూటు
అవి ఏముందిలే, ఏమి యూట్యూబ్లో
అయిపోయి
ఈ దాంట్లో పెడతా.
ఓపెన్ చేస్తే కనిపించే అయ్యే కానీ.
స్ట్రైట్ రూటే ఉంది, 3 కిలోమీటర్స్.
అలాంటి ఇల్లు అనుకో.
అసలు ఇల్లు కట్టడం కూడా కలర్ఫుల్ కలర్ఫుల్ అబ్బా ఇక్కడంతా.
అటు పక్క భాషలు లేనంటే ఇటు పక్క భాషలు సరే, అలాగైనా బాగుంది. అడుగు
ఇక్కడ స్థలాలు ఏందయ్యా, ఫ్యూచర్ ఉంటుందా?
ఇది యాక్చువల్గా
వాటర్లు ఇక్కడ ఉన్నాయండి, చూడండి.
మనం చెప్తాం, సమ్మర్లో మనం 2 నెలలు ఇక్కడ ఉంటాం అనుకో.
స్ట్రైటే ఉందన్న, 3 కిలోమీటర్స్ ఇందాకైతే.
ఇందాకైతే.
మేము తీసుకున్న రూమ్ అయితే చాలా డౌన్ అండి. మేము తీసుకున్న రూమ్ నుంచి వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మేము చాలా లాస్ట్కి అయితే వచ్చాము. ఇక్కడే చాలా బాగుందండి. సన్సెట్ కానీ ఇక్కడే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా అక్కడ లోపలైనా తీసుకోవచ్చు, బట్ మేము అక్కడే తీసుకోలేదండి. ఇక్కడ కొంచెం లాంగ్లో అయితే వచ్చాము. ఈ రూమ్ మేము ఎలా తీసుకున్నామంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రిఫరెన్స్ వాళ్ళైతే తెలుసుకునే తీసుకున్నామండి. రూమ్ బుకింగ్స్ అలా అయితే ఏం చేసుకోలేదు. ఇక్కడికి వచ్చాను, అమౌంట్ అయితే పే చేసి అయితే తీసుకున్నామండి. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. రేపైతే ఇంకో మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.